నాయనో, ఇప్పటి వరకు నాగార్జున ఓటీటీ సీజన్తో కలిపి 9 సీజన్లకు హోస్టింగ్ చేశారు. కానీ ఈ స్థాయిలో ఓ కంటెస్టెంట్ని తిట్టిందైతే లేదు. శనివారం నాటి ఎపిసోడ్లో అభయ్ నవీన్ మాట్లాడిన మాటల్ని చూసిన తర్వాత అతన్ని తిట్టడంలో తప్పు లేదు, తన్ని తరిమేసినా కూడా తప్పేం లేదు అన్నట్టుగానే అనిపించింది నాకైతే. పచ్చగడ్డి కోసేటి పడుచుపిల్ల అంటూ నాన్న ఏఎన్ఆర్ పాటతో కూల్గా ఎంట్రీ ఇచ్చిన నాగార్జున ఏఎన్ఆర్ క్లాసిక్ సాంగ్స్తో మహానటుణ్ణి గుర్తు చేశారు. నాగార్జున డ్రెస్ అయితే ఈ వారం అంతే క్లాసిక్గా ఉంది. సోమవారం నాటి గురువారం ముచ్చట్లు ఆల్రెడీ చూసేశాం. శుక్రవారం నాటి ముచ్చట్లను ఇప్పుడు చూద్దాం. ఫిజికల్ గేమ్ ఆడితే మనం ఆర్టిస్టుల మచ్చ, పడి ముఖానికి దెబ్బలు తగిలితే ఏంటి మచ్చ, వద్దు అని చెప్పిన నువ్వు ఈ టాస్క్లో ఎలా ఫిజికల్ అయ్యావని బయటే కాదు హౌస్లో వాళ్ళు గుసగుసలాడిన విషయాలను నిఖిల్ చెవిలో ఊదేశాడు అభయ్. ఆ తర్వాత మన సెల్ఫ్ డబ్బా అభయ్ పెద్ద తోపులా నేనైతే బిగ్ బాస్నే తిట్టి పడేస్తా కదరా, నాలా ఉండాలి అన్నట్టుగా సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నాడు. దాన్ని నాగార్జున గమనించారు. ఆ తర్వాత ఆదిత్య ఓం దగ్గర మళ్ళీ అదే డబ్బా మొదలెట్టాడు. ఎవరు ఏమనుకున్నా నేను చెప్పాల్సింది చెప్తా అన్నా, అది నా క్యారెక్టర్, ఈ వారం నాకు అదే బ్యాడ్ అయ్యిందేమో అని అన్నాడు. ఆ తర్వాత ప్రతి వారం లాగే ఓ ప్రమోషనల్ టాస్క్ ఆడించి తర్వాత అసలు ఆట మొదలైంది. నాగార్జున సీరియస్గానే కట్టె పట్టుకొని మరీ హౌస్ మేట్స్ని పలకరించి హలో సార్ అంటూ ఒక్కొక్కరు చాలా పొడుగు సాగదీస్తుంటే సిడౌన్ అని సీరియస్గా అన్నాడు నాగార్జున. అభయ్ మొహం చూడాలబ్బా అప్పుడు నాకు మూడింది రోయ్ అనేట్టుగానే పెట్టాడు ఫేస్. సోనియాతో బ్యాటింగ్ స్టార్ట్ చేశారు నాగ్. సంచాలక్ అన్నది ఎంత పెద్ద బాధ్యతో నీకు తెలుసు కదా, బెలూన్ టాస్క్లో సంచాలక్గా నువ్వు కరెక్ట్గానే చేసావా అని అడిగారు. కన్ఫ్యూజ్ అయ్యాను సార్ అని తెలివిగా ఆన్సర్ ఇచ్చింది సోనియా. రూల్లో ఏముంది అభయ్ అని అడిగాడు నాగ్. ఆమె సరిగ్గా చేయలేదు సార్, నేను చెప్పినా ఎవరు వినలేదు, బాక్స్ బయట వాటిని కౌంట్ చేయలేదు అని చెప్పాడు. దాంతో నాగార్జున బాక్స్ బయట ఉంటే ఎందుకు కౌంట్ చేయాలి, క్రికెట్ ఆడినప్పుడు బౌండరీ బయటకు వెళ్ళి ఆడతారా, ఇది కామన్ సెన్స్, ఇవన్నీ చెప్పరు. అసలు బిగ్ బాస్లో మొదటి రూల్ ఏంటి, సంచాలక్ నిర్ణయం ఫైనల్ కదా, నువ్వు బాక్స్ బయట ఎందుకు ఆడావు, బాక్స్లో నుండి బయటకు వెళ్తే ఓడిపోయినట్టే, సోనియా నీకు చాలాసార్లు చెప్పింది కానీ నువ్వు వినలేదు, నువ్వేం చేసావో చూడు అంటూ వీడియో వేసి మరీ సినిమా చూపించారు. ఈ వీడియోలో అభయ్ క్లియర్గా లైన్ బయటే ఉన్నాడు. సోనియా పదే పదే లోపలికి వెళ్ళు, లేదంటే డిస్క్వాలిఫై చేస్తా అని చెప్పింది. నేను ఇక్కడే ఉంటాను, నా ఇష్టం, ఎందుకు డిస్క్వాలిఫై చేస్తావని తిరగబడడం ఆ వీడియోలో క్లియర్గా కనిపించింది. దీంతో నాగార్జున అంతా నీ ఇష్టమా, నీ ఆట నీ ఇష్టమైనప్పుడు సంచాలక్ ఏ నిర్ణయం తీసుకున్నా రైటే, నువ్వు తప్పు చేసి సోనియా నిఖిల్కి ఫేవర్ చేసిందని ప్రపంచానికి చెప్పాలనుకున్నావు అంతేనా, బాక్స్లో నుండి నువ్వు బయటకు వెళ్ళి వాళ్ళపై బురద చల్లుతావా అని అడిగారు నాగార్జున. నేను స్ట్రాటజీ అనుకున్నా సార్, అది మిస్టేక్ అయింది, సారీ సార్ అని అన్నాడు అభయ్. దాంతో సోనియా తగులుకొని మీరు చెప్పిందే నేను చెప్పాను సార్ అని అన్నది. నువ్వు తప్పు చేస్తే నేను చెప్తాను కదా, ఇందులో మీకు ఎవరైనా డౌట్ ఉందా అని అడిగారు నాగార్జున. అప్పుడు యష్మి గౌడ లేచి నిలబడి ధైర్యంగా వాళ్ళు అనుకున్నది చెప్పింది. సోనియా చేసింది తప్పు అనిపించింది అని అన్నది. దాంతో నాగార్జున అప్పుడు సైలెంట్గా ఉన్నావు కదా, ఇప్పుడు కూడా సైలెంట్గా ఉండు అని సరైన సమాధానం చెప్పింది. యష్మిని కూర్చో అని చెప్పాడు.
సరే అభయ్, బిగ్ బాస్ డోర్స్ ఎందుకు తెరిచాడో తెలుసా అని అడిగాడు నాగార్జున. దాంతో అభయ్ అంటే అది నేను బిగ్ బాస్ గేమ్స్ గురించి మాట్లాడాను కదా సార్, అందుకే అనుకున్నాను అభయ్ కవరింగ్ స్టార్ట్ చేశాడు. దాంతో నాగేంటి గేమ్ రూల్స్ గురించి మాట్లాడావా అని సూటిగా అడిగారు. అంటే అది నేను ఏం మాట్లాడానో కూడా నాకు ఐడియా లేదు, ఏదేదో మాట్లాడేసా, అన్ని మిస్టేక్స్ నా వైపే ఉన్నాయి అని తప్పును ఒప్పుకున్నాడు అభయ్. దాంతో నాగార్జున ఒకటి కాదు రెండు కాదు, నువ్వెన్ని మిస్టేక్స్ చేసావో తెలుసా అభయ్, నువ్వు పెద్ద సైకోలా ఉన్నావు, ఏం మాట్లాడావో చూడు అంటూ వీడియో చూపించారు నాగార్జున. అందులో అభయ్ నోటికి వచ్చినట్టు పేలాడు. బిగ్ బాస్ మనిషి పుట్టుకే పుట్టాడా, ముగ్గురు ఎలా చేస్తారు వంట, బుర్ర లేదా ఈడమ్మ సైకో పిచ్చనా కొడుకు, బిగ్ బాస్కి క్లారిటీయే లేదు, నోటికి ఏదొస్తే అది చేస్తున్నాడు, బిగ్ బాస్ కాదు బయాస్డ్ బాస్, నేను బయట ఇంటర్వ్యూలకు వెళ్ళినా ఇదే చెప్తా, మెంటల్ గాడు, బొక్కలో twist, limitless biased Bigg Boss, లఫంగి ఎడిట్లు చేస్తున్నాడు, బిగ్ బాస్ బ్లాంకెట్లు ఫ్రీగా ఇచ్చినా కూడా ఎవడు తీసుకోడు, బిగ్ బాస్కి క్లారిటీ లేదు బొక్క, ఆయనకేం తెలియదు, బిగ్ బాస్ పెళ్ళం కొట్టినప్పుడల్లా టాస్క్ మార్చేస్తున్నాడు, వాళ్ళు రాసిన పేపర్ ముందొచ్చినట్టు ఉంది, దాన్ని బట్టి ఆట ఆడిస్తున్నారు, బిగ్ బాస్ ఇక్కడ ఉన్నానని నన్ను ఆడుకుంటున్నాడు, నేను బయటకు పోయిన తర్వాత ఆడుకుంటానని తెలియడం లేదు, ఇది అన్లిమిటెడ్ కాదు ఫన్నీయెస్ట్, మా పాప గేమ్ ఆడినట్టుగా ఉంది, బిగ్ బాస్ హౌస్ని రెంట్కి ఇవ్వు, బిగ్ బాస్ నీకు గేమ్ ఆడించడం తెలియదు కానీ నన్ను పిలువు రాస్తాను, ఏది పడితే అది రాస్తున్నావు, అదే ఆడిస్తున్నావు, చదవడం కూడా వచ్చో లేదో అంటూ నోటికొచ్చినట్టు పేలాడు అభయ్. ఇవన్నీ విని హౌస్లో ఉన్న వాళ్ళే కాదు చూసే జనం, స్టేజ్ మీద ఉన్న నాగార్జున కూడా ఆశ్చర్యపోయారు. అవన్నీ విని అభయ్ సిగ్గుతో తలదించుకున్నాడు. చూడు అభయ్, నీ ఫేసే నీ వాయిస్నే, అన్నీ లఫంగి మాటలే, మనిషి పుట్టుక పుట్టావా, సైకోగాడిలా ఉన్నావు, చూడు అభయ్, ఇది బిగ్ బాస్ హౌస్, ఇక్కడ బిగ్ బాస్ రూల్స్ మాత్రమే ఉంటాయి, రెస్పెక్ట్ లేకపోవడం అనేది మేజర్ మిస్టేక్ అని ఆగ్రహంతో ఊగిపోయారు నాగార్జున. తనకిస్తున్న రెమ్యునేషన్ని పూర్తి న్యాయం చేస్తూ దాంతో అభయ్ మోకాళ్ళపై కూర్చొని చేతులు జోడించి దండం పెట్టి తప్పైపోయింది సార్ అని అన్నాడు. ఆ మాటతో నాగార్జున చేసేదంతా చేసేసి మళ్ళీ ఇదేంటి, మీ క్లాన్ వాళ్ళంతా నవ్వుకున్నారన్నా అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా, బిగ్ బాస్కి మెంటలా, ఇది బిగ్ బాస్ హౌస్, ఇక్కడ అతను ఎలా నడిపిస్తే అలా నడుస్తుంది, ఆటపై కానీ బిగ్ బాస్ పై రెస్పెక్ట్ లేకపోతే ఇక్కడ ఉండొద్దు, ఇది మళ్ళీ రిపీట్ కావడానికి వీల్లేదు, అందుకే నీకు రెడ్ కార్డ్ ఇస్తున్నా అభయ్, బిగ్ బాస్ డోర్స్ ఓపెన్ చేయండి, అభయ్ గెట్ అవుట్, హౌస్ నుండి బయటికి పో అని అన్నారు. వెంటనే డోర్లు తెరుచుకున్నాయి. హౌస్లో ఉన్న వాళ్ళందరికీ మైండ్ బ్లాక్ అయిపోయింది. యష్మి పైకి లేచి సార్ ప్లీజ్ సార్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అన్నది. దాంతో నాగార్జున నేను అభయ్తో మాట్లాడుతున్నా కూర్చో అని గట్టిగానే అరిచారు. సార్ ఒక ఛాన్స్ ఇవ్వండి, మళ్ళీ తప్పు చేయను, ఇది నా లైఫ్ కూడా అవసరం, నన్ను నేను సరిచేసుకుంటా ప్లీజ్ సార్ అని బ్రతిమలాడాడు. నాగార్జున రెడ్ కార్డ్ చూపిస్తూ బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పుడు బిగ్ బాస్ అంటే లైఫ్ మేనేజ్మెంట్ టీచర్, నీ మాటలు విన్న తర్వాత నీకు చిన్న ఛాన్స్ ఇవ్వకూడదు, నీలాంటోడు హౌస్లో ఉండకూడదు, నువ్వు క్యాన్సర్ కంటే ప్రమాదం కాబట్టి అది హౌస్లో అందరికీ సోకుతుంది, నా నిర్ణయంలో మార్పు ఉండదు, నేనే బిగ్ బాస్ని గౌరవిస్తాను, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా, నా నిర్ణయం ఫైనల్, నువ్వు బయటకు పోవచ్చు, గెట్అవుట్ అని అన్నారు నాగార్జున.
అభయ్ అక్కడే నిలబడేసరికి చెప్తున్నా కదా గెటౌట్ అని గట్టిగా చెప్పారు. దీంతో అభయ్ నీళ్లు తాగేసి అక్కడి నుండి వెళ్ళిపోవడానికి రెడీ అయ్యాడు. ఇంతలో నిఖిల్తో పాటు మిగిలిన హౌస్మేట్స్ కూడా ప్లీజ్ సార్ అని నాగార్జునని బతిమలాడారు. మహానటి సోనియా లేచి ప్లీజ్ సార్ అభయ్ని క్షమించండి, అతనేదో కామెడీగా వెళ్తుందని చేశాడు అని అంటుంది. ఏంటి అది కామెడీగా ఉందా అని సీరియస్ అయ్యారు నాగార్జున. అనంతరం హౌస్ నిర్ణయం తీసుకున్నారు. నా నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు, మీరు చెప్పండి అని అడిగారు హౌస్మేట్స్ని. దాంతో హౌస్లో ఉన్న వాళ్ళంతా అభయ్ హౌస్లో ఉండాలని అన్నారు. మీరు అభయ్ని క్యాన్సర్తో పోల్చారు, క్యాన్సర్కి కూడా మందు ఉంది కదా, ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పింది. అందరి మాటలు విన్న నాగార్జున బిగ్ బాస్కి క్షమాపణ చెప్తూ హౌస్ అందరితోనూ క్షమాపణ చెప్పించారు. హౌస్ మేట్స్ కోరిక మేరకు అభయ్ని ఇంట్లో ఉంచుతున్నాం, డోర్స్ క్లోజ్ చేయండి అని అన్నారు నాగార్జున. అక్కడితో ఆ వివాదం ముగిసింది. అభయ్ హౌస్లో కంటిన్యూ అవుతున్నాడు.